ఎంతోమంది సినీ నటులు పేరు ప్రఖ్యాతలు డబ్బు సంపాదించిన తర్వాత ప్రజలకు సేవ చేయ సినీ నటులు రాజకీయాల్లోకి అడుగులు వేసి అఖండ విజయాలు సాధించారు. ఆ సాధించిన వారిలో రాజకీయాన్ని ఒక చక్రంలాగా తిప్పి అందరితో శబాష్ అనిపించుకున్న వారిలో ఎంజీఆర్, జయలలితతో పాటు మన వెలుగు సంచలనాలకు మరో పేరు ఎన్టీ రామారావు గారు. ఎన్టీఆర్ కంటే ముందే రాజకీయంలోకి రంగులు అద్దుకున్న తెలుగు నటుడు కొంగర జగ్గయ్య. మొదటిసారిగా పార్లమెంటులో అడుగుపెట్టిన కంచు కంఠం కొంగర జగ్గయ్య గారు. గుంటూరు జిల్లా తెనాలిలో ధనవంతుల కుటుంబములో పుట్టాడు. లో వరుసగా మూడు సంవత్సరములు ఉత్తమ నటుడుగా అవార్డు అందుకున్న వ్యక్తి. పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరములో కాంగ్రెసులో చేరి పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో ఒంగోలు నుండి ఎనభై వేల ఓట్ల మెజార్టీతో ఎంపీగా గెలిచి ప్రజలకు ఎన్నో ఉపయోగపడే పనులు చేసిన ఓ గొప్ప నటుడు. జగ్గయ్య రంగస్థల నటుడు, రచయిత, పాత్రికేయుడు, మాజీ ఎంపీ. ఆకాశవాణిలో తొలితరం తెలుగు వార్తలు చదివేవాడు. కంచు కంఠం కళావాచస్పతిగా పేరు పొందాడు. పంతొమ్మిది వందల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి తెనాలిలో జన్మించాడు. అవార్డు పద్మభూషణ్ అనే పురస్కారంతో ప్రభుత్వం సత్కరించింది. మొదటిసారిగా ప్రియురాలు సినిమాతో సినీ రంగంలో అడుగుపెట్టాడు. సినిమాల కోసం ఒక సంవత్సరం ఆకాశవాణిలో సెలవు పెట్టి వెళ్ళాడు. తర్వాత సినిమాలే పూర్తిగా చేయాలనుకుని రాజీనామా చేసి దాదాపు ఐదు వందల సినిమాలు నటించాడు. ఎంతోమందికి డబ్బింగ్ కూడా చెప్పాడు. బంగారు పాప అనే సినిమాతో మంచి పేరు సంపాదించుకున్నాడు. అల్లూరి సీతారామరాజులో రూథర్ఫర్డ్ పాత్ర అతని జీవితంలో మర్చిపోలేని పాత్ర. అలాంటి పాత్రలు ఎన్నో అద్భుతాలు సృష్టించిన మన జగ్గయ్య గారు అతని కంచు కంఠంకు ప్రతి ఒక్కరూ ఫిదా అయిపోయేవారు. ఇలాంటి కొంగర జగ్గయ్య మొదటిసారిగా మన ఎన్టీ రామారావు గారి కంటే ముందే ఎంపీగా రాజకీయ ప్రస్థానము మొదలుపెట్టాడు.